సోమవారం జరగవలసిన జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ఎన్నికల కోడ్ పురస్కరించుకుని వాయిదా వేసినట్లు సీఈఓ ప్రకటించడంతో అప్పటికే జడ్పీ చైర్మన్పై అవిశ్వాస తీర్మానం ప్రకటించేందుకు విచ్చేసిన జడ్పీటీసీలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో సమావేశ మందిరం ఆగ్రహ జ్వాలలతో ఉద్రిక్తంగా మారింది. జడ్పీటీసీల విజ్ఞప్తి మేరకు సమావేశానికి తేదీ ఖరారు చేయడంతో సోమవారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల జడ్పీటీసీలు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు జిల్లా పరిషత్ సమావేశ మందిరానికి చేరుకున్నారు. దీంతో సమావేశానికి వాయిదా వేస్తున్నట్లు సీఈఓ తెలపడంతో జడ్పీటీసీలు సరైన కారణం చూపాలంటూ సీఈఓను నిలదీశారు. ఎన్నికల కోడ్ దృష్ట్యా వాయిదా వేయాల్సి వచ్చిందని వివరిస్తున్న జడ్పీటీసీలు సీఈఓపై విరుచుకుపడ్డారు. ఎట్టికేలకు ఉన్నతాధికారుల జోక్యంతో కోడ్ ముగియగానే సమావేశం నిర్వహించేందుకు తేదీ నిర్ణయిస్తామని ప్రకటించడంతో జడ్పీటీసీలు శాంతించారు. దీంతో వాతావరణం సద్దుమణిగింది. దీనిపై ఎమ్మెల్సీ కవురు శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు.
జరుగుతుంది. మరి అంటే ఇంతకన్నా మన దౌర్భాగ్యం మనకు లేదు. లేదా మీరు తప్పుకోండి అంటే మేము సంతకం చేసి జడ్పీటీసీలు అందరూ మరి జడ్పీటీసీల మనోభావాలు మరి ఈ రోజు జస్టిస్ అన్నది ఎప్పుడు ఉంటుంది. ఒక రోజు ఒక రోజు లేట్ అవుతుంది కానీ జస్టిస్ ఎప్పటికీ భగవంతుడు అన్నవాడు ఉంటాడు. ప్రథమ బాధ్యతలు సీఈఓ గారే. మమ్మల్ని ఈ రోజు మీటింగ్ ఇక్కడ ఉన్నదాన్ని రమ్మని సీఈఓ గారు ఇక్కడికి మాకు ఎక్నాలజ్మెంట్ ఇచ్చారు. మేము సంతకం పెట్టాం, దానివల్ల ఇక్కడికి వచ్చాం. మాకు మా కుటుంబాలకి మాకు మా మీద ఎటువంటి ఇబ్బంది జరిగినా దీనికి ప్రథమ బాధ్యతగా సీఈఓ గారు మాకు మా ప్రాణ రక్షణ ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నాను. అది ఏం జరిగినా ఆయన సీఈఓ గారే మొదటి బాధ్యత అవుతారు. ఎందుకంటే ఆయన మీటింగ్ మాకు ఎక్నాలజ్మెంట్ పంపించారు, మేము వచ్చాము ఇక్కడికి. మా అక్క చెల్లెమ్మలు అందరూ కూడా అంత దూరాల నుంచి కూడా సుదూర దూరాల నుంచి కూడా రాత్రే వచ్చి ఇక్కడ ఉన్నారు. రాత్రి ఫోన్ చేసి భయాభ్యుతులను చేశారు. ఏంటంటే ఈరోజు మీటింగ్ కోరం చేయకూడదని చెప్పని చూశారు. కానీ అందరూ జడ్పీటీసీలు రావడం జరిగింది. ఈ రోజు మీటింగ్ జరపకుండా సీఈఓ గారు ఇక్కడ మమ్మల్ని నిర్బంధించడం జరిగింది. దీనికి మరి ఏ విధమైన ఏమి జరిగినా కూడా మా కుటుంబ బాధ్యతగా సీఈఓ గారి మీద మేము మా అందరం కూడా మేము మరి అది మరి దాన్ని పెట్టి ప్రజాస్వామ్యబద్ధంగా మీడియా అంటే ఒక కలం, శక్తి కన్నా పదునైన ఆయుధం. ఏంటంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో మరి మీరు ఎంతో విలువలతో కూడుకున్న వ్యక్తులు. ఈ మా జడ్పీటీసీల ఆత్మాభిమానాన్ని కాపాడతారని చెప్పని ఏంటంటే మరి పంచాయతీరాజ్ శాఖ మరి మరి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి మరి ఆయన ఎంతో నిబద్ధతతో కూడి ఈ పంచాయతీ వ్యవస్థను చూస్తానంటారు. ఇదేనా మీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈ సీఈఓ గారు చేస్తున్న మరి ఇటువంటి వాటికి మీరు ఏ రకంగా సమాధానం చెప్తారని చెప్పని మేము మాకు ఈరోజు మీటింగ్ జరపమని లేదా వాయిదా పడిందంటే మినిట్స్లో వాయిదా పడిందని రాయమని మేము కోరుతున్నాం ఆయన్ని.
శాసనమండలి సభ్యుడిగా నాకు ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై నాలుగో తారీఖున రెండు వేల ఇరవై నాలుగు పదకొండు పదకొండవ తారీఖున అత్యవసర సమావేశం జిల్లా పరిషత్లో ఉందని చెప్పేసి నాకు నోటీస్ ఇవ్వడం జరిగింది. జడ్పీటీసీ సభ్యులు ఏ ఏ విధంగా అయితే కోరుకున్నారో ఆ విధంగా జిల్లా పరిషత్ నడిపించవలసిన బాధ్యత అటు జిల్లా పరిషత్ చైర్మన్ది, సిఓర్ది ఉంది. కాబట్టి వాళ్ళిద్దరూ కూడా దీన్ని ఏ విధంగా నడిపించాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలన్నది ఖచ్చితంగా ఆలోచన చేయాలి. లేని పక్షంలో వీళ్ళకి ఇదే రోజు డేటు పదకొండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నాడు మేము తొమ్మిది గంటలకు అని చెప్పేసి మీటింగ్ సమావేశం అని చెప్పేసి మేము చెప్పున్నాం. కానీ ఈరోజు వాయిదా వేయటం వల్ల మేము పదకొండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వాళ్ళ పదిన్నరకి మేము ఈ నోటీస్ ఇస్తామని చెప్పేసి ఆ నోటీస్ ఇచ్చి తర్వాత వాయిదా వేస్తున్నామని చెప్పేసి చెప్పిన దానికి మా సభ్యులందరూ ఎటువంటి ఇబ్బంది పడరు. ఆ రెండు చేయాలని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటున్నాం.
రోజు నవంబర్ పదకొండు తారీఖున పార్టీ ఫిరాయింపు చట్టం మీద ప్రత్యేక సమావేశాన్ని పెట్టి అనుకోకుండా నిన్న ఆదివారం నైట్ తొమ్మిది గంటలకి ఎండిఓస్ ద్వారాగా సూపరింటెండెంట్లు కానీ వాళ్ళ ద్వారా మెసేజ్ పెట్టారు. ఏమని పెట్టారు? ఎలక్షన్ ఉంది, ఎలక్షన్ కోడ్ ఉంది, అలాగే ఎమ్మెల్సీ సచివాలయాలు ఉన్నాయి, దాని కొరకు మేము పోస్ట్ పోన్ చేస్తున్నామని చెప్పి నైట్ ఇంటిమేషన్ ఇచ్చారు మాకు. తీర్మానాలు కానీ ఏదైనా ఒక ఎజెండా రూపంలో ఉంటుంది కాబట్టి ఆ ఎజెండా బుక్ తీసుకురండి, దాని మీద రాయండి, మేము ఫలానా ఫలానా కారణం చేత మేము ఇలాగ వాయిదా వేస్తున్నామని చెప్పినట్లయితే మేము దానికి యాక్సెప్ట్ చేసి అప్పుడు వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఇది తేలే వరకు కూడా ఇక్కడే ఉంటామని చెప్పి జడ్పీటీసీలందరూ ముక్కతకడంతో తెలియజేస్తున్నాం.